నిన్న ఎపిసోడ్‌లో దివ్య Kalyan చేసింది మోసమా? ద్రోహమా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇది పెద్ద విషయంగా మీకు అనిపించకపోవచ్చు. అది కె అది టాస్క్ పరంగా రెబెల్ తను అయింది కాబట్టి తన టీమ్‌మేట్‌ని ఒకళ్ళు తీసేయటం ఆహ్, అది కరెక్ట్‌గానే అనిపించదు. కానీ ఇక్కడ అది మోసమో లేకపోతే ద్రోహమో అని ఎందుకు ఎందుకు అనిపిస్తుందో నేను చెప్తాను క్లియర్‌గా. ఏమైద్దంటే వీళ్ళందరూ కూర్చుంటారు. ఎవరి టీము? The Divya గారు, అదే Kalyan, దివ్య, సుమన్ శెట్టి గారు, సాయి శ్రీనివాస్ వీళ్ళందరూ ఒక టీమ్ కాబట్టి వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. ఒకవేళ నువ్వు రెబెల్ అయితే మా ముగ్గురిని తీయొద్దు. ఆహ్, సుమన్ శెట్టి గారు రెబెల్ అయితే మన ముగ్గురిని తీయరు. Kalyan నువ్వు రెబెల్ అయితే మిగతా ముగ్గురిని తీయొద్దు అని ఆ కన్వర్జేషన్ పెడుతుందన్నమాట దివ్య. ఈ కన్వర్జేషన్ ఏం జరిగింది? మీరైతే మిగతా మన మన టీంలో ఎవరిని తీయొద్దు, ఒకళ్ళైనా మిగతా ముగ్గురిని తీయొద్దు, వేరే టీం తీయని చెప్పి క్లియర్‌గా అక్కడ అందరూ ఆహ్, అది గట్టిగా మాట్లాడుకుంటారు. అది చెప్పింది దివ్య గారే. ఆహ్, నువ్వైతే మిగతా వాళ్ళని తీయొద్దు, నేనైతే మిమ్మల్ని తీయను అని చెప్పి క్లియర్‌గా ఒక ఓత్‌లా యేసుకుంటారక్కడ. మేము మనందరం మన టీమ్‌ని మాత్రం తీయొద్దు, మిగతా వాళ్ళని తీయాలని చెప్పి రెబెల్ అయితే. సో, అంత కరెక్ట్‌గా అంత క్లియర్‌గా అన్నప్పుడు, ఆ రెబెల్ అయిన తర్వాత రెబెల్ వాళ్ళ టాస్క్‌లో ఖచ్చితంగా ఈయన్ని తీసేశారు Kalyan. వాళ్ళ టీమ్ మెంబర్‌ని తీసేశారు. ఓకే. ఇక్కడ అనుకోవచ్చు, మన టీమ్ మెంబర్‌ని తీసేస్తే వాళ్ళ టీమ్‌లో డౌట్ రాదు కదా! వాళ్ళ టీమ్‌లో ఎవరు ఉండరు అన్న క్లారిటీతో డౌట్ రాదు కదా! మన టీమ్‌లో తీసేస్తే మన టీమ్‌లో ఉండరు రెబెల్, వేరే టీమ్‌లో ఉంటారని చెప్పి దివ్య గారు అట్లా అట్లా అనుకోవచ్చు. కానీ ఒకవేళ దివ్య గారు మన భరణి గారిని తీసేసినా సరే ఆ డౌట్ రాదు. ఎందుకంటే భరణి గారు, దివ్య గారు క్లోజ్ కాబట్టి. ఇక్కడ భరణి గారిని కావాలనే ఆహ్, ఆహ్, పక్కన పెట్టేసేసి Kalyan మీద కళ్యాణ్‌నే తీసేశారని చెప్పి నాకు క్లియర్‌గా అనిపిస్తుంది. దట్టు అనుకోని మన టీంలో మనం తీసుకోవద్దు, ఒక నువ్వైనా మమ్మల్ని తీయొద్దు అని చెప్పి అలా మాట్లాడుకున్న వాళ్ళు కళ్యాణ్‌ని తీసేశారు. అది ఖచ్చితంగా ద్రోహమే అబ్బా! ఇది ఖచ్చితంగా ఇవాళ ఇవాళ ఎపిసోడ్‌లో తెలిసిపోద్ది. ఇవాళ గాని ఇవాళ ఎపిసోడ్‌లో తెలిసిపోద్ది. అది ఎవరు తీసేశారని చెప్పి కళ్యాణ్‌కి అప్పుడు Kalyan రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూడాలనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా అది మోసమే. దివ్య గారు చేసింది అయితే క్లియర్‌గా మోసం. నార్మల్‌గా టాస్క్ పరంగా వెళ్ళిపోతూ వీళ్ళెవరు ఏం మాట్లాడకుండా, వీళ్ళెవరు ఎవరు మాటలు తీసుకోకుండా ఉంటే అది ఓకే. కానీ మన ఎవరి టీమ్ అయినా ఎందుకు తీసుకుంటారు? ఇప్పుడు వాళ్ళ టీమ్ వాళ్ళు వీక్ చేసుకుంటారు ఎవరైనా? పక్క టీమ్‌ని ఎవరైనా వీక్ చేద్దాం అనుకుంటారు. భరణి గారిని తీసేస్తే దివ్య గారు క్లియర్‌గా బాగుండేది. సుమన్ శెట్టి అన్న అక్కడ ఊ కొట్టాడు, ఇక్కడికి వచ్చి తీసేస్తున్నప్పుడు కూడా ఒక మాట కూడా మాట్లాడలేదు సుమన్ శెట్టి అన్న. సుమన్ శెట్టి అన్న ఏంటో ఆహ్, కావాల్సినప్పుడు మాట్లాడడం అనిపిస్తుంది. భరణి గారి వైపు ఆల్రెడీ మన శ్రీజ ఎలిమినేషన్ ఆ టాస్క్ పరంగా కూడా భరణి గారు వైపే ఎక్కువ స్టాండప్ తీసుకొని ఇట్లా Kalyan వైపు తక్కువగా మాట్లాడటం ఇవన్నీ చేయటం నచ్చలేదు. అండ్ సుమన్ శెట్టి గారు మాట్లాడాల్సినప్పుడు మాట్లాడట్లే, ఎప్పుడో తనకు నచ్చినప్పుడు తనకు తనవే తన మీదకి వచ్చినప్పుడు తప్ప ఇంకెప్పుడు మాట్లాడట్లే. కానీ క్లియర్‌గా ఇక్కడ మాట ఇచ్చినప్పుడు Kalyan చేయడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది మీరు కామెంట్ చేయండి. కావాలనే భరణి గారి వైపు ఫేవరెటిజం చూపించారు. లేకపోతే రిలేషన్ బా బాండ్స్ వల్లే కదా బయటికి వెళ్ళిపోయారని తెలుస్తుంది. క్లియర్‌గా భరణి గారికి ఇది నెగిటివే తప్ప ఇది పాజిటివ్‌గా ఏమవ్వదు. దివ్య గారు భరణి గారిని తీసేసి ఉంటే డౌట్ ఎవ్వరికి వచ్చేది కాదు. అస్సలు ఎవరికి డౌట్ వచ్చేది కాదు. ఈ వాళ్ళ టీంలో వాళ్ళని తీసేస్తే డౌట్ రాదు అన్న పాయింట్‌లో ఏదో ఆ స్ట్రాటజీ వేసినట్టున్నారు దివ్య గారు. మరి తర్వాత Kalyan అది ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారో చూడాలి. ఖచ్చితంగా ఇది టాస్క్ కదా, టాస్క్‌లో ఏమైనా చేయొచ్చు, అబద్ధాలైనా ఆడొచ్చు అని చెప్పి అట్లా ఆడాను ఆ టైంకి అన్న అని చెప్తే మాత్రం ఖచ్చితంగా ఫ్లాప్ అయిద్ది. తర్వాత ఖచ్చితంగా ఫ్లాప్ అయిద్ది. సరే చూద్దాం ఏం జరుగుతుందో. Love you all.